నమస్తే, welcome to Pallavi T V. నేను ఒక మంచి ఫుడ్ ఐటమ్ అయితే చూపిద్దామని తీసుకొచ్చిన. అదేంటో కాదు, సర్వపిండి. కొన్ని కొన్ని ఏరియాలలో కొంతమంది వేరే వేరే పేర్లతో పిలుస్తారు, కానీ మన తెలంగాణలో సర్వపిండి అనే పిలుస్తారు, లేదంటే తపాల చెక్క అని అంటారంట. నేను కూడా ఫస్ట్ టైం వింటున్నా. ఇట్లా వెరైటీ వెరైటీ పేర్లతో కూడా పిలుస్తారు. ఇప్పుడు నేను ఎట్లా తయారు చేస్తారు, ఎంతసేపు పడుతుంది తయారు చేయడానికి అనేసి ఒకసారి చూద్దాము. అండ్ ఈ అడ్రస్ ఎక్కడంటే SR Nagar బీకే కూడా పార్క్ పక్కనే బండి ఉంటుంది, చిన్న బండి, కానీ చాలా బాగుంటుంది అంట టేస్ట్ కూడా. ఒకసారి వెళ్దాం రండి. సో సర్వపిండి ఎలా తయారు చేస్తున్నారు అండ్ దీంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ ఏంటి ఒకసారి అన్న, ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇదే బిజినెస్?
ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. ఫైవ్ ఇయర్స్ ఇదే ప్లేస్ అండి.
ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే ప్లేసా? సో ఏమేమి కలుపుతారు, ఏమేమి ఉంటుంది, స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏమన్నా చెప్తారా?
మెయిన్ బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండిలో జీలకర్ర, ధనియా, కారం, పచ్చిమిర్చి, సాల్ట్ మనకు సరిపోయేంత, పల్లీలు, పుట్నాల పప్పు వేసుకోవచ్చు, కరివేపాకు.
పల్లీలు మళ్ళీ నూరాలా?
పల్లీలు అంటే ఇట్లా దంపుకోవాలండి, రెండు కొద్దిగా వేపుకొని వేసుకోవాలి.
ఈ గిన్నెలు ఓన్లీ సర్వపిండి తయారు చేసుకొని
అంటే యాక్చువల్లీ ఏంటంటే ఇంట్లో ఏ గిన్నెలైనా చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మనకు కమర్షియల్ కాబట్టి అన్ని గిన్నెలు సేమ్ ఉండాలని చెప్పి చేపించిన.
మళ్ళీ నైట్ నానబెట్టుకొని అలాంటిది ఏమన్నా ఉంటుందా? లేదా
నానబెట్టేది ఉండండి, అప్పుడప్పుడు చేసుకోవచ్చు.
ఆ హోల్స్ పెట్టారు.
హోల్స్ మంచి కాలడానికి.
ఇలా ఒకేసారి ఎన్ని చేసేస్తారన్నా? రోజుకి ఎన్ని వెళ్తాయి?
పోతే హండ్రెడ్ పైన వెళ్తాయండి.
హండ్రెడ్ పైన వెళ్తాయి. ఎంత ఒక్కటి ఒక్కొక్క పీస్ ఎంత ఎంత అమ్ముతున్నారు?
థర్టీ అండి ఈచ్ వన్ పీస్.
అంటే ఎప్పుడు వస్తారు పొద్దున?
మధ్యాహ్నం టూ ఓ క్లాక్ నుంచి నైట్ నైన్ థర్టీ టెన్ దాకా ఉంటాయి.
సో ఎంతసేపు పడుతుందన్నా ఈ మొత్తం వేడి కానీకి మొత్తం?
చూపిస్తాం మీకు.
ఎక్కడ సొంతూరు ఏడ మీది?
మాది కరీంనగర్ అండి.
కరీంనగర్. ఓ కరీంనగర్ అంటే సర్వపిండి.
కొద్దిగా బాగా ఐడియా ఉంటుంది కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్, మెదక్ వీళ్ళకి ఎక్కువ ఐడియా ఉంటుంది.
అవునవును అవునవును. కొంచెం
చిన్నగా మంట పెట్టుకోవాలి కొద్దిగా. హోల్స్ ఉన్నాయి కదండి, హోల్స్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అంటే మనం కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, తక్కువ ఆయిల్ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. కొద్దిగా ఎక్కువ ఆయిల్ అయితే మంచిగా కాలుతుంది.
ఇప్పుడు దాంతోనే మొత్తం అయిపోతుంది అంటారా?
అవునండి. వేసుకొని కొద్దిగా మూత పెట్టుకొని చిన్న మంట మీద పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా అవుతుంది, ఫైవ్ టు టెన్ మినిట్స్. మనకు ఎంత మంచిగా రోస్ట్ కావాలంటే అంత చిన్న మంట పెట్టి చేసుకోవాలి.
సో మొత్తం ఎన్ని కేజీల వరకు పంపుతారు ఇక్కడ?
పోతే అండి డైలీ ఇంత అని చెప్పి చెప్పలేము. పోతాయి మామూలుగా ఏంటంటే హండ్రెడ్ పైన వెళ్తాయి.
ఇప్పుడు ఒక కేజీకి ఎంత ఎన్ని ఎన్ని వస్తాయన్నా ఇట్లాంటివి?
టెన్ టు ట్వెల్వ్ అవుతాయండి.
ఎప్పుడన్నా బంద్ పెడతారా లేదంటే రోజు రెగ్యులర్గా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్?
అంటే మండే మండే ఆఫ్ ఉంటుంది. ఇక్కడ వెజిటేబుల్ మార్కెట్ అవుతుంది.
ఆహాహా.
ఇంకా మిగతా రోజులు ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఎమర్జెన్సీ ఇవి మన ఫెస్టివల్స్ అని ఉంటే క్లోజ్ చేస్తాం.
ఉమ్. కరీంనగర్ సైడ్ అయితే దీన్ని సర్వపిండి అంటారు.
అంటే దీనికి చాలా పేర్లు ఉన్నాయి. సర్వపిండి ఇది అం- అందరి హోమ్ ఓల్డ్ స్టైల్ ఫుడ్ సర్వపిండి అంటారు, తపాల చెక్క, గిన్నెప్ప అంటారు, గంజు పిండి అంటారు.
ఆ. ఉమ్. ఆ, గిన్నెప్ప. అవునవును.
చాలా పేర్లు ఉన్నాయి.
ఉమ్.
ఎవరి హోమ్ స్టైల్ వాళ్ళు బట్టి పిలుచుకున్నారు అన్నట్టు.
ఇప్పుడు మ- అది మంచిగా కాలి పైకి వచ్చేస్తుంది.
యాక్చువల్లీ ఇది ఓల్డ్ స్టైల్ అండి. ఇప్పుడు చాలా కస్టమర్లు ఏంటంటే కొద్దిగా ఆయిల్లో కాలుస్తే ఇక్కడ మనకు ఎక్కువ లైక్ చేస్తారు అన్నట్టు. టూ టైప్స్ ఉంటుంది ఇందులో, టూ టైప్స్.
ఇంతకుముందు ఇట్లనే, కానీ ఇప్పుడు ఇన్న కష్టం.
ఇది home style, old style, home style ఇట్లా.
సో ఇప్పుడు మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఆయిల్ వేస్తారా?
లేదండి, అట్లనే ఇది ఎందుకంటే బ్యాక్ సైడ్ కాలుతుంది, మనం ఫ్రంట్ కూడా కొద్దిగా కాల్చాలంటే కాల్చుకోవచ్చు.
ఓకే.
మంచిగా కాలుతుంది. చిన్న మంట మీద మంచిగా కాల్చుకోవాలి.
ఉమ్. ఎట్లుందన్న మరి, ఏమన్నా రిస్క్ అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
రిస్క్ అంటే ఏం లేదండి, కొద్దిగా ఉంటుంది. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయాలి కదా, కొద్దిగా టైం తీసుకుంటుంది అన్నట్టు.
ఉమ్. కానీ రీజనబుల్ థర్టీ రూపీస్ అంటే చాలా తక్కువకే అమ్ముతున్నారు.
ఉంటుందండి ఒక్కొక్క దగ్గర. ఇది ఇది ఇదే షాప్లో వేరే షాప్లో కొనాలంటే minimum fifty to seventy charge చేస్తారు స్వీట్ హౌస్లో, పెద్ద పెద్ద స్వీట్ హౌస్లలో.
ఆ, అవును. సో అలా టూ సైడ్స్ ఒక ఐదు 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 నిమిషాలు
కాల్చుకోవాలి మంచిగా. ఒక ఒక టెన్ చేయాలంటే నాకు వన్ అవర్ టైం పడుతుంది.
పదిటికి వన్ అవరా?
ఉమ్, పిండి పిండి ఉంటుంది మంచిగా. చిన్న మంట మీద పెట్టి కాలుస్తే కొంచెం మంచిగా కాలుతుంది, రోస్ట్ మంచిగా రోస్ట్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
మంచిగా రోస్ట్ అవుతుంది.
ఇది మంట ఎక్కువ పెట్టి చేసినాం అనుకో కొద్దిగా తొందరగా కాలుతుంది, పిండి పిండి ఉంటుంది కొద్దిగా లోపల.
ఈవినింగ్ ఎక్కువ ఉంటారా, డేలో ఎక్కువ ఉంటారా?
యాక్చువల్ నాకు పార్సల్ సెక్షన్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు.
ఓకే.
తినేవాళ్ళు తక్కువ, పార్సల్ తీసుకుపోయేవాళ్ళు ఎక్కువ ఎక్కువ. ఎందుకంటే ఇంటికి తీసుకెళ్ళి తింటారు. మినిమం రెండు ఐదు పది అట్లా అని చెప్పి ఇంటికి తీసుకెళ్ళి తింటారు అన్నట్టు.
అవునవును. అవును.
పార్సల్స్ పార్సల్స్ ఎక్కువ ఉంటాయి.
ఉమ్. ఇది ఓల్డ్ స్టైల్.
ఉమ్, ఇట్లా కొద్దిగా సాఫ్ట్గా ఇట్లా మంచిగా కాలి ఉంటుంది అన్నట్టు.
ఇప్పుడు ఇది ఇంతేనా, ఇంకేమైనా అయిపోయిందా?
అంతే, తినొచ్చు, ఇలా తినేయచ్చు, ఇలా తినవచ్చు.
ఇలానే తినొచ్చు. ఓకే. ఆయిల్లో కూడా వేస్తారు కదా?
ఆయిల్లో చేస్తారు కొద్దిగా, ఆ కస్టమర్లు కూడా ఉన్నారు, అట్లా తింటారు కొంతమంది.
ఆహా, ఇప్పుడు ఇది అయిపోయినట్టే ఇంకా.
ఇది అయిపోయింది. ఆ.
ఇది ఆయిల్లో ఎక్కువ కస్టమర్స్ ఇక్కడ ఆయిల్లో వేస్తే
అంటే కొద్దిగా మన పాప టైప్ క్రిస్పీ క్రిస్పీ ఇష్టపడతారు, లైక్ చేస్తారు. దానికని చెప్పి ఆయిల్లో బాయిల్ చేస్తారు.
సేమ్ ప్రాసెస్ అయితే సేమ్ కానీ.
ప్రాసెస్ ఏం కాలడం అది మామూలు ఏంటంటే లైట్గా ఆయిల్ వేసి కాలుస్తాను. ఇది వచ్చేసి ఫుల్ ఆయిల్లో బాయిల్ అవుతుంది.
ఇప్పుడు మొత్తం ఒకేసారి ఆయిల్లో వేసేస్తారు.
ఇది ఆయిల్ ఫుల్ ఆయిల్లో బాయిల్ అవుతుంది.
ఉమ్. ఇప్పుడు మీరు దీంట్లో ఆయిల్ పోస్తారా లేదంటే ఇది తీసుకెళ్ళి మళ్ళీ?
ఆ వేడి వేడి ఆయిల్ వేడి కాగానే ఇందులో పోసేస్తాం.
సో ఇప్పుడు ఇది మేకింగ్ అయిపోయింది, ఆయిల్ ఇప్పుడు వేస్తారు. ఇప్పుడు ఆయిల్ వేడ వేడవ్వాలి ఇంకా.
కొద్దిగా ఒక టూ మినిట్స్ వేడి.
సో వేడైతే మళ్ళీ ఆయిల్ తీసి దీంట్లో పోస్తారా?
వేడి అయిపోయినాక ఆయిల్ తీసి ఇందులో పోస్తాం.
సో అట్లా చేంజ్ చేస్తూ ఉండాలండి గిన్నెలో. ఇప్పుడు ఒక దాంట్లో
రో తర్వాత ఒకదాని ఒకదాని తర్వాత రొటేట్ అవుతూనే ఉంటాయి.
రొటేట్ అవుతూనే ఉంటుంది. కానీ ఇప్పుడు ఒక దాంట్లో మీరు వేసారు కదా, అది అయిపోయింది, మళ్ళీ దాన్ని తీసుకొచ్చి పక్కన పెట్టారు, మళ్ళీ దాంట్లోనే వేయనీకి ఉండదా అని? ఓ వేడిగా ఉంటుంది.
దాని వేడిగా ఉంటుంది కదా, మళ్ళీ దాని తర్వాత ఇంకోటి అట్లా గిన్నెలు వేడి వేడిగా ఉంటాయి కదా,
అచ్చా! ఓకే. సో బాగా వేడైనాక దీంట్లోకి తీసుకొచ్చి వేస్తే అయిపోతుంది.
నూనె కొద్దిగా ఎక్కువ వేడి కావాలి.
సో ఇది ఎక్కువ టైం పడుతుందా లేదంటే మీరు ఫస్ట్ చేసిన ప్రాసెస్ ఎక్కువ టైం పడుతుంది అంటారా?
ఫస్ట్ చేసింది ప్రాసెస్ ఎక్కువ పడుతుంది.
ఎక్కువ టైం పడుతుంది, ఆయిల్ తక్కువ ఉంటుంది,
అది చిన్న మంట మీద మంచిగా కాలవాలి. ఇది ఆయిల్ కాబట్టి అది ఆటోమేటిక్గా కాలిపోతుంది.
తొందరగా అయిపోతుంది.
ఇది ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇది కూడా ఫైవ్ మినిట్స్ బాయిల్డ్ కావాలి. అది మినిమం టెన్ మినిట్స్ బాయిల్డ్ కావాలి.
ఇప్పుడు ఇట్లా అన్ని గిన్నెలకి మీరు ఇట్లా ఆయిల్ రెడీ పిండి రెడీ చేసి పెట్టేసుకుంటారా?
పిండి రెడీ చేసి
ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి ప్రాసెస్ అయితే.
మినిమం ఒక పది పదిహేను వచ్చేసరి అంత పిండి తీసేసుకొని కలిపేసుకుంటా. కలిపేసుకొని తొందరగా అన్నీ చేసేస్తాను.
ఓకే. వర్షం పడితే ఇబ్బంది అవ్వదన్న ఇలా కొంచెం కష్టం అదే డైరెక్ట్ అట్లా ఆయిల్ పోసేయడమే ఇంకా.
కొద్దిగా కష్టం అవుతుంది, కష్టం రోడ్ సైడ్ కదా, కొద్దిగా కష్టం అవుతుంది. ఇట్లా ఆయిల్ పోయడం ఎక్కువ ఇది లైక్ చేస్తారు కస్టమర్స్, కరకరలాడుతారండి. అట్లా కొద్దిగా సాఫ్ట్ ఉంటుంది. అది హండ్రెడ్ పర్సెంట్ టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా అంతే టేస్ట్ ఉంటుంది. అది ఏంటంటే ఓల్డ్ హోమ్ స్టైల్,
కాకపోతే మన ఓల్డ్ ఓల్డ్ వాళ్ళకి అయితే అది బాగా నచ్చుతుంది.
అది బాగా నచ్చుద్ది అన్నట్టు. ఇది ఫైవ్ మినిట్స్ పడుతుంది. అది మనం ఎంత మంచిగా కాల్చుకుంటే అంత టేస్టీగా వస్తుంది అన్నట్టు.
అదైతే టెన్ మినిట్స్. ఇది కూడా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి ఇట్లా.
అది అవసరం లేదు, తిప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి అది కాలినాక పైకి వచ్చేస్తుంది. మంచిగా కాల్చుకుంటే క్రిస్పీగా కాల్చేంత వరకు వెయిట్ చేయాలి. రెడీ అయినాక ఇట్లా క్రిస్పీ ఉంటుందండి. కరకరలాడితే ఇవి ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అయినా మనకు నిల్వ ఉంటాయి.
నిల్వ ఉంటుంది. అది టూ డేస్ వరకు అయినా ఉంటుంది కదా.
అది టూ డేస్ ఉంటుందండి. మామూలుగా మన ఆనియన్ అయినా కాబట్టి అది వన్ ఆర్ టూ డేస్ ఉంటుంది. ఇవి ఫైవ్ డేస్ పైన అయినా ఉంటాయి.
సో మొత్తం ఫ్రై అయిపోయి దీంట్లో
అది డీప్ ఫ్రై అయిపోయింది కాబట్టి ఇది మనం ఈజీగా ఒక వన్ వీక్ అయినా తినొచ్చు, ఖరాబ్ కావు ఇవి.
తినొచ్చు తినొచ్చు.
ఇది వచ్చేసి బీకేగూడ park, S R Nagar, E S I back side ఉంటుంది. Balkampet Yellamma temple back side ఉంటుంది. నియర్ బై మన పార్క్ ఉంటుంది, బీకేగూడ పార్క్ అని, SR Nagar.
ఓకే.
చిన్న గేట్ ఉంటుంది, గేట్ పక్కన మన స్టాల్ ఉంటుంది.
ఎవరికన్నా కావాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి అన్నం కలవండి. చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. పాతకాలంలో చేసినట్టు కూడా ఈ సర్వపిండిని కూడా తయారు చేస్తున్నా అన్న. సాఫ్ట్గా చాలా బాగున్నాయి, నిజంగా చెప్తున్నా. సో ఇక్కడికి వచ్చి టేస్ట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని ఫుడ్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. కెమెరామెన్ వెంకీతో జ్యోతి, Pallavi TV.